హాయ్ ఎవ్రీబడి, ఇంకొక క్రిప్టో సంపాదన అవకాశంతో మీ ముందుకి ఈ వీడియోతో వచ్చాను. ఇది ఒక గేమింగ్ సంబంధించిన ప్లాట్ఫామ్. ఎప్పుడు ఇది రిలీజ్ అవుతుంది అనేది ఇంకా దీనికి సంబంధించిన రోడ్ మ్యాప్ రాలేదు. మనం చాలా తొందరగా ఎర్లీగా ఇందులో మనం పార్టిసిపేట్ చేస్తున్నాం. ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఇందులో మీరు ఇప్పుడు చాలా ఎర్లీగా దిగడం, చాలామంది ముందు నుంచి ఎర్లీగా దిగిన వాళ్ళు చాలా సంపాదించుకున్నారు. ఇప్పుడే కనుక మనం ఇందులో అంటే ఇప్పటి నుంచి మొదలు పెడితే డైలీ దీంట్లో మైన్ చేసుకుంటూ వెళ్తే ఇది కనుక నిజంగా లాంచ్ అయ్యి మనకి అనుకున్నది జరిగితే చాలా ఇన్కమ్ ఉంటుంది. బట్ కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ నా వరకు తెలిసింది. ఈ కాయిన్ ఒక్క కాయిన్ ఫోర్ డాలర్ దగ్గర లిస్టింగ్ చేస్తారు అని అంటున్నారు. నేనైతే ఇంకా ఇది చెప్పలేను, బట్ నాకు తెలిసినంత వరకు అదొక ప్లస్ పాయింట్. సో ఇప్పటి నుంచి మనం దీన్ని అక్యుములేట్ చేసుకుంటూ వెళ్తే there is a chance of accumulating more than one lakh crypto coins, O G C crypto coins. ఎందుకంటే ఎలా చెప్తుందంటే ఇందులో మీకు అప్ టు ఎయిట్ లెవెల్స్, అంటే మీరు జాయిన్ చేసేవాళ్ళు, మీ కింద వాళ్ళు జాయిన్ చేసేవాళ్ళు, వాళ్ళ వాళ్ళ level up to eight levels వరకు ఇందులో మీకు రిఫరల్ ఇన్కమ్ వస్తుంది. Up to eight levels is not a joke. అంత అన్ని లెవెల్స్లో ఇన్కమ్ అంటే మీరు ఈజీగా ఒక వన్ ఇయర్లో more than one lakh coins ఇంకా ఎక్కువే మీరు ఇందులో గెయిన్ చేస్తారు. సో ఒకవేళ నిజంగా ఇది మనం అనుకున్నట్టు అలా ఫోర్ డాలర్ దగ్గర కనుక లిస్ట్ అయితే just imagine how much money you can make. ఏది నేను గ్యారంటీ అయితే ఇవ్వలేను, ఎందుకంటే డిఫీ అనే దాంట్లో దేనికి గ్యారంటీ లేదు, ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వరకు మాత్రమే. సో ఇది జాయిన్ అవ్వాలంటే ఇక్కడ మనకి డిస్క్రిప్షన్లో రిఫరల్ లింక్ ఉంది. మీరు రిఫరల్ లింక్ త్రూ జాయిన్ అయితే మీకు ట్వంటీ ఫైవ్ కాయిన్స్ ఫస్ట్ ఫ్రీగా వస్తాయి. సో మీరు ఆ రిఫరల్ లింక్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఒక మీ ఈమెయిల్ అడ్రస్ అడుగుతుంది. ఈమెయిల్ అడ్రస్ ఇచ్చిన తర్వాత మీకు డైరెక్ట్గా మీకు ఒక కోడ్ ఈమెయిల్కి వెళ్తుంది. ఆ కోడ్ కరెక్ట్గా capital letters, small letters, numbers అన్నీ జాగ్రత్తగా చూసి అది ఇక్కడ టైప్ చేసి ఓకే చేసిన వెంటనే with in a matter of టైంలో, వాళ్ళు ఇచ్చిన టైంలో చేసేసిన వెంటనే మీకు ఇది ఓకే అయిపోతుంది. అక్కడి నుంచి మీకు మైనింగ్ స్టార్ట్ అవుతుంది. మైనింగ్కి ఏం లేదు, జస్ట్ ఇలాగే ఉంటుంది. ఇది హోమ్ పేజ్. నేను కూడా ఇప్పుడే స్టార్ట్. నెక్స్ట్ డైలీ మీరు ఈ సెంటర్లో ఇక్కడ OGC అనే దాని మీద క్లిక్ చేసి మీరు జస్ట్ ఇక్కడ క్లిక్ చేస్తే చాలు. క్లిక్ చేస్తే మీకు ఏమవుతుందంటే ఇప్పుడు నెక్స్ట్ గ్రాబ్ సెవెంటీన్ అవర్స్ తర్వాత మీకు ఫస్ట్ సెవెన్ అవర్స్కి వస్తుంది, తర్వాత నెక్స్ట్ సెవెంటీన్ అవర్స్కి వస్తుంది, తర్వాత ఏం జరుగుతుందో మళ్ళీ పర్ డేకి రావచ్చు అనుకుంటా. అండ్ లైక్ that మీరు ప్రతిసారి గ్రాప్ చేయడమే. ఇంకా మీరు ఇక్కడ ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేయొచ్చు. ఇందులో ఫర్ ఎగ్జాంపుల్ మీరు ట్విట్టర్ క్లిక్ చేస్తే మీరు ట్విట్టర్లో దీన్ని ఫాలో అయితే చాలు. సో what happens, మీకు ఇక్కడ ట్విట్టర్లో ఫాలో అయినందుకు మీకు రివార్డ్ వస్తుంది. అలాగే మీరు Telegram వాళ్ళ Telegram గ్రూప్లో జాయిన్ అయితే మళ్ళీ ఇందులో కూడా మీకు రివార్డ్ వస్తుంది. ఆల్రెడీ ఇక్కడ ఇది కొత్తగా స్టార్ట్ అయింది. ఒక మూడు వేల మంది సబ్స్క్రైబర్స్ Telegram లో ఉన్నారు. ట్విట్టర్లో ఇరవై ఐదు వేల మంది ఫాలోవర్స్ ఉన్నారు. గేమింగ్ కాయిన్ కాబట్టి ఖచ్చితంగా వాల్యూ ఎక్కువ ఉంటుంది అని నా ఉద్దేశం. ఒక స్టెప్ వేసి చూడండి, ట్రై చేయండి. ఇక్కడ డిస్క్రిప్షన్లో ఉన్న నా వాట్సాప్ గ్రూప్ లింక్ మీద క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. వీడియో కంటే ముందే ఎర్లీగా నేను అక్కడ మీకు కొత్త కొత్త అవకాశాలు పోస్ట్ చేస్తాను. వీలైనంత మందిని ఇంకా టైం ఉంది కాబట్టి ఇందులో ఇప్పుడే జాయిన్ ఇన్వైట్ చేస్తా వెళ్ళండి. దానివల్ల ఎయిట్ లెవెల్స్ వరకు ఇన్కమ్ అంటే మీరు చాలా ఎక్కువ దీన్ని అక్యుములేట్ చేసుకుంటూ వెళ్ళిపోతే ఏమో ఒకవేళ టైం ఉంటే will make good money. Let's see what happens. Channel ఒకసారి చూడండి, అందులో వేరే వేరే అవకాశాలు కూడా ఉన్నాయి, వదులుకోకండి. ఇంకా ఇలాంటి మరిన్ని అవకాశాల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this. Thank you, thank you very much.